Welcome to Green Land Real Estates YouTube channel. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈరోజు మీకు వెస్ట్ ఫేసింగ్లో 180 గజాలు, ఈస్ట్ ఫేసింగ్లో 210 గజాలు ఓపెన్ ప్లాట్లు చూపిస్తున్నానండి. ఇక్కడ మీరు ఏదైతే ఈ ప్లాట్లు చూస్తున్నారో ఇది పినపాక విలేజ్కి ఆనుకున్నటువంటి ప్లాట్స్ అండి. వెస్ట్ ఫేసింగ్ వచ్చేసి 180, ఈస్ట్ వచ్చేసి 210 అండి. ఒక 3 బిట్లు మాత్రమే ఇక్కడ ఉన్నాయండి. ఇది ఇబ్రహీంపట్నం నుండి మైలవరం వెళ్ళే ఛత్తీస్గఢ్ నేషనల్ హైవే ఏదైతే ఉందో మీకు ఈ వెహికల్స్ వెళ్ళేదే ఇది ఛత్తీస్గఢ్ నేషనల్ హైవే అండి. ఛత్తీస్గఢ్ నేషనల్ హైవేకి వాక్బుల్ డిస్టెన్స్లో ఉన్నటువంటి ప్లాట్స్ అండి. అలాగనే మనకి ఏదైతే ఈ చెట్లు ఉన్నాయో ఈ చెట్ల తర్వాత మనకి గ్రీన్ఫీల్డ్ హైవే వెళ్తుందండి. ఇటు గ్రీన్ఫీల్డ్ హైవేకి ఇటు నేషనల్ హైవేకి మధ్యలో ఉన్నటువంటి ప్లాట్స్ అండి. ఇమీడియట్గా మీరు హౌస్ కట్టుకోవడానికి కూడా ఉపయోగపడే ప్లాట్స్, లేకపోతే ఇన్వెస్ట్మెంట్కి కూడా ఉపయోగపడే ప్లాట్స్ అండి. వీళ్ళు గజం వచ్చేసి 12,500 చెప్పడం జరుగుతుందండి. ఇటు ఆల్రెడీ వాక్బుల్ డిస్టెన్స్లో మనకి ఏదైతే ఇబ్రహీంపట్నం నుండి జీకొండూరు వరకు వాక్బుల్ డిస్టెన్స్లో ఇంత తక్కువ రేట్లో ఎక్కడా ప్లాట్స్ లేవండి. ఇమీడియట్గా హౌస్ కట్టుకోవడానికి కానీ ఇన్వెస్ట్మెంట్కి కానీ ఉపయోగపడే ప్లాట్స్ అండి. ఇవి నాలా కన్వర్స్ సంబంధించినటువంటి ప్లాట్స్ అండి. డాక్యుమెంట్ పరంగా కూడా లీగల్ పరంగా కానీ డాక్యుమెంట్ పరంగా కానీ ల్యాండ్ పరంగా కానీ ఎటువంటి ఇబ్బంది లేదండి. స్పాట్ రిజిస్ట్రేషను ఎవరైతే చేయించుకోవటానికి ఇష్టపడతారో వాళ్ళు స్పాట్ రిజిస్ట్రేషన్కి ఇవ్వటానికి రెడీగా ఉన్నారండి. ఇంకా ఈ ప్లాట్ల గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ నెంబర్ కాల్ చేయండి. అలాగనే ఇది నేషనల్ హైవే, ఈ ప్లాట్స్ ఇటు వచ్చేసి మన గ్రీన్ ఫీల్డ్ హైవే. ఈ ప్లాట్స్కి ఆనుకొని పినపాక విలేజ్, ఈ ప్లాట్స్కి దగ్గరగా జీకొండూరు వై జంక్షను, ఈ ప్లాట్స్కి ఒక 7 కిలోమీటర్స్ దూరంలో మనకి ఇబ్రహీంపట్నం రింగ్ అండి. Thank you very much.